భూమి అయితే గగన్ ఇంటి ముందు అలాగే నిలబడుకొని ఉంటుందన్నమాట. ఇంకా నైట్ అయిపోతుంది, వాన పడుతూ ఉంటుందన్నమాట. ఇంట్లో వాళ్ళు ఎవ్వరు హెల్ప్ చేయడానికి గగన్ ఒప్పుకోడనమాట. ఇంకా భూమి రాత్రంతా వానలో అలాగే తడిసిపోద్ది అనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్కి భూమి అయితే వానలో నానిపోయి స్పృహ కోల్పోయిద్ది అనమాట. ఇంకా శారద బయటకు వచ్చి చూస్తుంది, అమ్మ భూమి అమ్మ భూమి అంటే భూమి లేదనమాట. ఇంకా గగను, పూర్ణిమ, శివ అందరూ అయితే భూమిని తీసుకెళ్ళి హాస్పిటల్లో అయితే అడ్మిట్ చేస్తారనమాట. అయినా కానీ అసలు ఆవిడ ఎందుకు వానలో తడిచింది అని అక్కడ నర్స్ అడుగుతూ ఉంటుందన్నమాట. ఆవిడకి షెల్టర్ ఇచ్చేవాళ్ళు లేక అలాగే తడుస్తూ ఉంది అనేసి గగన్ అయితే కామెడీ చేస్తాడనమాట. రే గగన్ నువ్వు ఊరుకుండు అనేసి శారద అనిద్దనమాట. మీరు టైంకి ఆమెని హాస్పిటల్కి తీసుకొచ్చారు, లేకపోతే నిమోనియా అటాక్ అయ్యి డేంజర్లో ఉండేది, ఇప్పుడు బాగానే ఉంది అనేసి నర్స్ చెప్పిద్దనమాట. ఇంకా శారద వెళ్ళి భూమిని చూసిద్దనమాట. ఎందుకమ్మా భూమి వానలో తడిచావు, ఎక్కడికన్నా వెళ్ళి షెల్టర్ తీసుకోవచ్చు కదా అనేసి శారద అనిద్దనమాట. ఎక్కడికి వెళ్ళమంటావు అత్తయ్య, మా నాన్న నేను చచ్చిపోయానని ఇక్కడికి తెచ్చి వదిలేసిపోయాడు, బావ వద్దనుకున్నాడు, అందుకే నేను ఇంకా దేవుడి దగ్గరికి వెళ్ళిపోదాం అనుకున్నాను అనేసి భూమి అనిద్దనమాట. నువ్వు దేవుడి దగ్గరికి వెళ్ళాలనుకుంటే ఎక్కడికన్నా వెళ్ళి చావు, అంతేగాని నా ఇంటి ముందు కాదు అనేసి గగన్ అంటాడనమాట. రే గగన్ ఏంట్రా ఆ మాటలు అనేసి శారద అయితే చెయ్యెత్తిద్దనమాట. ఇంకా ఏంటమ్మా లేకపోతే జాలి సింపతి అలాంటివి యూస్ చేసి ఇంట్లోకి రావాలనుకుంటుంది తను అనేసి గగన్ అంటాడనమాట. ఏరా ఎవరైనా వానలో తడిచి చావు మీదకు తెచ్చుకొని అలాగ సింపతి యూస్ చేసి ఇంట్లోకి రావాలని ఎవ్వరు అనుకోర్రా అనేసి శారద అనిద్దనమాట. అమ్మ అసలు నీకు ఈ భూమి గురించి తెలియదమ్మా, అసలు ఇంకా మళ్ళీ మళ్ళీ భూమిని అయితే మన ఇంట్లోకి తెచ్చి దగ్గరకు తీసుకొని ఇంకా నేను మళ్ళీ మోసపోలేను, అసలు ఈ భూమిని ప్రేమించి తప్పు చేశానమ్మా అనేసి ఇంకా గగన్ అంటాడనమాట. రే గగన్ ఏదన్నా ఉంటే భూమిని ఇంటికి తీసుకెళ్ళి మాట్లాడదాం లేరా అనేసి శారద అనిద్దనమాట. వద్దమ్మా భూమి మన ఇంటికి వద్దే వద్దు అమ్మ భూమి, అసలు నీకైతే సారీ చెప్తున్నాను, ఇందాక నేను దేవుడి దగ్గరికి వెళ్ళమన్నాను కదా దానికి సారీ, ఇగో ఈ డబ్బులు తీసుకొని నువ్వు ఎటన్నా వెళ్ళిపో, నా కళ్ళ ముందు ఉండొద్దు అనేసి గగన్ కొన్ని డబ్బులైతే భూమి దగ్గర పెడతాడనమాట. ఇంకా గగన్ వెళ్ళిపోతూ ఉంటే భూమి అయితే గగన్ చేపట్టుకుంటుంది. ఇంకా నెక్స్ట్ అయితే మన భూమి అయితే ఎక్కడ ఉంటుందో చూద్దాం. Thank you.